National Payments Corporation of India గురించి తెలుసుకుందాం. N P C I, National Payments of Payments Corporation of India అనేది భారతదేశంలో రిటైల్ చెల్లింపులు పరిష్కార వ్యవస్థలను నిర్వహించడానికి ఏర్పాటు చేయబడ్డ ఒక గొడుగు సంస్థ అన్నమాట ఈ ఎన్పిసిఐ. ఈ సంస్థ ప్రారంభించడానికి వివరాలు ఏంటి చూస్తే, ఎన్పిసిఐ రెండు వేల ఎనిమిదిలోని భారత reserve bank R B I, Indian Bank Association I B A మార్గదర్శనంలో స్థాపించబడిందన్నమాట ఇది National Payments Corporation of India. ఇది ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగం, విదేశీ బ్యాంకులతో సహా భారత్లోని ప్రముఖ ప్రధాన బ్యాంకుల కన్సార్టియం యాజమాన్యంలోనే ఇది ఉంది. ఈ ఎన్పిసిఐ ఈ యాజమాన్యం చేతిలో ఉందన్నమాట. ఇది ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ, విదేశీ బ్యాంకులతో సహా భారత్లోని ప్రధాన బ్యాంకుల కన్సార్టియం యాజమాన్యంలో ఉందన్నమాట. ఇది వివిధ రిటైల్ చెల్లింపులు సేవలు పరిష్కార విధానాలను అందించడం ద్వారా భారతీయ ఆర్థిక వ్యవస్థను ఎన్ ఎన్పిసిఐ కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. ఇది కీలకమైన పాత్ర నిర్వహిస్తుందన్నమాట. ఉత్పత్తుల సేవలు దీన్ని ఏంటంటే యూపీఐని ప్రవేశపెట్టిందనమాట నేషనల్ పేమెంట్ కార్పొరేషన్. బ్యాంక్ ఖాతాల మధ్య తక్షణ నిధులు బదిలీ సులభతరం చేసే రియల్ టైం పేమెంట్ సిస్టమ్ అనమాట ఇది యూపీఐ అనేది. అలాగే National Electronic Fund Transfer N E F T ఇది కూడాను ఈ నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఉత్పత్తి చేస్తుంది. బ్యాంకుల మీద నిధులు బదిలీ చేయడానికి దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఫండ్లు ఎలక్ట్రానిక్ ఫండ్ బదిలీ వ్యవస్థను కూడాను ఏర్పాటు చేస్తుంది మన National Savings Payments Corporation of India. అలాగే తక్షణ చెల్లింపుల సేవ తక్షణ చెల్లింపుల సేవ ఐఎంపిఎస్, తక్షణ ఇంటర్ బ్యాంక్ ఎలక్ట్రానిక్ ఫండ్ బదిలీ సేవ అనమాట ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటుందన్నమాట. అలాగే Aadhaar enabled payment system A E P S biometric ప్రామాణీకరణ ఉపయోగించి ఆర్థిక లావాదేవీలు చేయడానికి ఆధార్ కార్డు హోల్డర్లను అనుమతిస్తుందన్నమాట. RuPay card, Visa, Master card మాదిరిగానే భారతీయ దేశీయ కార్డు చెల్లింపుల నెట్వర్క్ కలిగి ఉందన్నమాట. ఇది నేషనల్ ఎన్పిసిఐ విజయాలు ఏంటో చూస్తే, దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన చెల్లింపు వ్యవస్థలో ఒకటిగా మారిన యూపీఐని విజయవంతంగా అమలు చేయడంతో సహా భారతదేశంలోని డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించడంలో ఎన్పిసిఐ గణనీయమైన మైలురాయిని సాధించింది. సహకార డిజిటల్ చెల్లింపు డిజిటల్ చెల్లింపు సేవల సామర్థ్యాన్ని చేరువను మెరుగుపరచడానికి బ్యాంకులు, ఫిన్టెక్ కంపెనీలు, ప్రభుత్వ ఏజెన్సీలు, నియంత్రణ సంస్థలతో సహా వివిధ వాటాదారులు ఎన్పిసిఐ సహకరిస్తుందన్నమాట. పర్యవేక్షణ ఎలా ఉందంటే ఎన్పిసిఐ భారత రిజర్వ్ బ్యాంక్ పర్యవేక్షణ పనిచేస్తుంది. నిబంధనలు అనుగుణంగా ఉండి చెల్లింపు లావాదేవీల భద్రత, రక్షణను నిర్ధారిస్తుంది ఈ ఆర్బీఐ అండర్లో. మొత్తం మీద భారతదేశం యొక్క వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థలో డిజిటల్ చెల్లింపు స్వీకరించడం ప్రోత్సహించడంలో ఎన్పిసిఐ కీలక పాత్ర పోషిస్తుందని మనం గుర్తించాలి.
ఈ ఎన్పిసిఐ ఆధారంగానే శ్రీవారి కాయిన్ ఉంటుందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.